Hi friends, welcome back to my channel. ఈరోజు ఎప్పుడూ చేసుకునే కందిపప్పుతో కాకుండా పెసరపప్పుతో ఇలా ట్రై చేద్దాం. ముందుగా కడిగి పక్కన పెట్టుకున్న పెసరపప్పు బాండిని స్టవ్ పై పెట్టి తగినన్ని వాటర్ పోసుకుని స్టవ్ ఆన్ చేసుకోవాలి. దీనిపైన మూత కోసం ఒక ప్లేట్ని పెట్టుకోవాలి. చాలా తర్వాత పప్పు ఇలా ఉడుకుతుంది. ఇలా ఉడికిన పప్పులో తరిగిన పచ్చిమిర్చి ముక్కల్ని, అలాగే ఉల్లిపాయ ముక్కల్ని, బీరకాయ ముక్కల్ని కూడా వేసుకోవాలి. మూత పెట్టుకుని కాసేపు ఉడికించిన తర్వాత చిన్న అల్లం ముక్క తీసుకుని కచ్చపిచ్చ దంచుకోవాలి. అల్లం ఎక్కువగా వేసుకోకూడదు. వాటర్ తక్కువ అనిపిస్తే ఇలా చూసుకుని మరలా కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. దంచుకున్న అల్లం, పసుపు, అలాగే తగినంత ఉప్పుని యాడ్ చేసుకోవాలి. అల్లం, పసుపు, ఉప్పు కలిసేటట్టు కదుపుకుని మూత పెట్టుకోవాలి. ఇలా ఉడికితే సరిపోతుందండి. పోపు కోసం ఆయిల్ వేసుకుని వేయించిన వెల్లుల్లి రెబ్బలు, అలాగే జీలకర్ర, ఎండుమిర్చి, ఆవాలు వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. లాస్ట్లో కరివేపాకు వేసుకుని ఇలా పోపు పెట్టుకుంటే ఇలా దోరగా వేగిన తర్వాత ఈ పోపుని పప్పులో వేసుకోవాలి. రుచికరమైన బీరకాయ పెసరపప్పు రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.